వర్షాకాలం వచ్చిందంటే చాలు ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ కాలనీ వాసుల్లో వణుకు మొదలవుతోంది. ఎన్ని కాలాలు మారినా, ఎంతమంది ప్రజా ప్రతినిధులు వచ్చినా వారి సమస్య మాత్రం తీరటం లేదు. ఎన్నేళ్లు మారినా, ఎన్ని కాలాలు మారినా, ఎంతమంది ప్రజా ప్రతినిధులు వచ్చినా వర్షాకాలం వచ్చిందంటే ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ బస్తీల్లో కాలనీలోని పరిస్థితులు మారడం లేదు. ముఖ్యంగా ఓల్డ్ బోయిన్పల్లి నుండి బాపూజీ నగర్ వెళ్లే ప్రధాన మార్గంలో Sri Chaitanya school, C M R school విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులు వెళ్లే మార్గం. కానీ శ్రీసాయి కాలనీలో కానీ హస్మత్పేట్ బస్తీలలో కానీ ప్రజల్లో వణుకు పుడుతోంది. చెప్పుకోవడానికి హైదరాబాద్ పెద్ద మహానగరం అంటారు, కానీ వర్షాకాలం వచ్చిందంటే వణుకు నగరంగా అయిపోతోంది. చాలా ప్రదేశాల్లో అనుమతులు లేని ఇండ్లు, అనుమతులు లేని షాపులు, ఇలా చాలా వరకు రోడ్డు ఆక్రమించడం వల్ల నీరు ఎటుపోయే పరిస్థితి లేక సందిగ్ధంలో పడి ఇలా రోడ్లపై ఇండ్లలోకి నీరు చేరుతోంది. ప్రజా సమస్యలపై పట్టించుకోని నాయకులు, మున్సిపల్ అధికారులు, కంటోన్మెంట్ బోర్డు ఈ పరిస్థితులకి కారణం. మధ్యాహ్నం రెండున్నర నుండి హైదరాబాద్ లో భారీ వర్షం కురిసింది. సుమారు నాలుగు గంటల పాటు ఏకధాటిగా వర్షం పడి రోడ్లన్నీ మరియు ఇండ్లలోకి వర్షం నీరు చేరి ప్రజలు చాలా అవస్థలను పడ్డారు. TR nine TV news ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడికి వెళ్లి ప్రజల స్పందన తెలుసుకుంటుంది. వారు కూడా ఇక మా బ్రతుకులు మారవు, ఈ పరిస్థితులు మారవు, చిన్నపాటి వర్షానికి వెళ్ళలేని పరిస్థితిలో చాలా వరకు ప్రజలు నడవడానికి, వాహనాలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా వరకు ఈ వర్షాకాలం వచ్చిందంటే వాహనాలన్నీ ఈ సమస్యల వల్ల వర్షం నీరు చేరడంతో పాడవుతున్నాయని, మా బ్రతుకులు ఇంతేనా అని ఏ ఒక్క రాజకీయ నాయకుడు పట్టించుకోవడం లేదని వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి ప్రజా ప్రతినిధులు, జీహెచ్ఎంసీ మున్సిపల్ యంత్రాంగం మరియు కంటోన్మెంట్ బోర్డు ఇరువురి సహకారంతో ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని, లేని ఎడల వచ్చే ఎన్నికల్లో ప్రజా స్పందన ఎలా ఉంటుందో చూపిస్తామని TR nine TV ద్వారా ప్రజలు తెలియజేశారు.
ఇదే సమస్య. అక్కడ కంటోన్మెంట్, ఇక్కడ మున్సిపల్. దీన్ని ఎవరు పరిష్కరించేటోళ్ళు లేరు. ఇక్కడ
వర్షం పడితే షట్టర్లలో మొత్తం నీళ్ళు.
వర్షం వర్షం పడితే మొత్తం షట్టర్లన్నీ నిండిపోతాయి. దీన్ని పరిష్కరించేటోళ్ళే లేరు ఇక్కడ.
అదే ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టైం దీని మీద కూడా మేము మా ఛానల్లో కవరేజ్ చేశాను, అప్పుడు చూశారు.
అవును,
కానీ అది ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ ఓల్డ్ బోయిన్పల్లి అని అన్నారు. ఇందులో రెండు భాగాలు ఉన్నాయని చెప్తున్నారు.
రెండు ఇక్కడ ఇక్కడనేమో మున్సిపల్, అక్కడనేమో కంటోన్మెంట్.
ఉమ్.
దీన్ని పరిష్కరించేటోళ్ళే లేరు.
ఓకే,
ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా
ఆ? ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ పరిష్కరించేది లేదు.
వర్షాకాలం వచ్చినప్పుడు మీకు ఈ సమస్యలు.
ఈ సమస్య వస్తుంది.
ఘోరమైన సమస్య అదైతే మన డ్రైనేజ్.
ఇదే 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 మెయిన్ మెయిన్ రోడ్డు ఇదే. ఈ మెయిన్ రోడ్కి రావాలని అంటే ఇది తిరగలేక చచ్చిపోతున్నారు అంట.
ఇప్పటికొక యాభై బండ్లు ఖరాబ్ అయినట్టు
యాభై బండ్లు ఖరాబ్ అవుతున్నాయి. వర్షం పడ్డప్పుడల్లా బండ్లు ఖరాబ్ కావాలి, అన్ని బండిలు ఆగిపోతున్నాయి.
పిల్లలకి రెండు స్కూళ్ళు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి.
మళ్ళీ అయిపోవాలి. స్కూళ్ళు స్కూళ్ళు దగ్గర రెండు స్కూళ్ళు ఉన్నాయి, Saint Peter school, Chaitanya school, C M R.
రెండు school పిల్లలు మొత్తం కింద పడుతున్నారు. మొత్తము వర్షం పడ్డప్పుడల్లా చాలా వాటర్ అంటే వాటర్, ఈ వాటర్ వల్ల బండ్లు ఖరాబ్ అవుతున్నాయి.
ఇక్కడ దగ్గరలో చైతన్య హై స్కూల్ ఉంది, సెంట్ పీటర్ హై స్కూల్ ఉంది, సిఎంఆర్ స్కూల్ ఉంది. చూడండి పిల్లలు చూస్తే ఎట్లా వస్తారు, పిల్లలు చూడండి ఎట్లా వస్తారు. ఇట్లా మొత్తం వర్షం పడి పిల్లలు మొత్తం స్కూల్ పోయే పిల్లలు మొత్తం పోనీకి ఇబ్బంది అవుతుంది. వాళ్ళ మమ్మీస్ కానీ వాళ్ళ ఫ్యామిలీలు కానీ పోనీకి ఇబ్బంది అవుతుంది. దీనికి దగ్గర దగ్గర మా షట్టర్లు మొత్తం నిండిపోయినాయి.
ఈ గల్లీ అయితే డ్రైనేజ్ చాలు ఉంటుంది ఎప్పుడు ఇరవై నాలుగు.
మా వాటర్ పడడం వల్ల మా షట్టర్లలో మొత్తం నీళ్ళు వచ్చేస్తున్నాయి. వాన పడ్డ ప్రతిసారి లాస్ట్ షట్టర్లు మాయే కాబట్టి మా షట్టర్లలో మొత్తం నీళ్ళు వస్తున్నాయి.
శ్రీ సాయి ఎంక్లేవ్. ఇది గత పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఇంట్లోకి వెళ్ళి బయటకు రావడానికి కానీ పోవడానికి కానీ వీలు లేకుండా వర్షం పడ్డా రెండు మూడు గంటల వరకు కూడా ఈ వాటర్ వెళ్ళిపోవు, ఇట్లే ఉంటుంది. ఎందరు నాయకులు చెప్పుకున్నా ఇలా జిహెచ్ఎంసీ కానీ కంటోన్మెంట్ కానీ రెండు కలిసి ఉన్నాయి. ఇందులో రెండు ఇద్దరు కూడా ఎవ్వరు పట్టించుకునే నాదురు లేడు. కంటోన్మెంట్కి ఏమో బార్డర్లు ఉన్నాము, మున్సిపల్ ఏమో వాళ్ళ రోడ్ ఫార్మేషన్ వాళ్ళే వేసిర్రు, డ్రైనేజ్ వాళ్ళే చూస్తారు. వాళ్ళకి ఎంత చెప్పినా కానీ ఎన్నిసార్లు చెప్పినా ఇది ఇట్లే ఉంటుంది. ఎవరికి ఇంట్లో నుంచి బయటకు రారాదు, బయట నుంచి లోపలికి పోరాదు, ఇళ్ళకి కూడా నీళ్ళు వచ్చేస్తాయి. ఇవన్నీ ఇంతవరకు లోపలికి వచ్చిన నీళ్ళే టోటల్గా. ఇప్పుడు చాలా వరకు తగ్గినాయి. ఇది ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ కల్పించుకొని శాశ్వత పరిష్కారం చేస్తే బాగుంటుందని మా యొక్క వినతి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.